యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక మాట మనకు కనబడుతూ ఉంటుంది. యెషయా గ్రంథము అరవై ఆరో అధ్యాయము పదమూడో వచనంలో మనం చూస్తే, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరించెదను అనే మాట మనకు కనబడుతుంది. ప్రభునందు ప్రియులారా, గమనించండి, మన జీవితంలో చాలాసార్లు వేదనకరమైనటువంటి స్థితిలోకి వెళ్తాం. మనల్ని ఓదార్చేవారు ఎవరు మనకు కనబడరు. భౌతికంగా చూసుకుంటే మామూలుగా తల్లి, భౌతిక సంబంధమైన తల్లి చాలా మటుకు బిడ్డను ఆదరిస్తుంది. బిడ్డ కోసం త్యాగం కలిగి ఉంటుంది. ఆ బిడ్డను కనేటువంటి పరంపరలో తల్లి తన సౌందర్యాన్ని పోగొట్టుకోట కూడా ఇష్టపడుతుంది. ఆ బిడ్డకి ఏదైనా ఆపద కలిగితే ఆపదలో తనను కాపాడటానికి తన ప్రాణాన్ని పోగొట్టుకోవటానికైనా ఇష్టపడుతూ ఉంటుంది. ఇలా భౌతిక సంబంధమైన తల్లే బిడ్డ కోసం చాలా త్యాగపూరితమైనటువంటి హృదయం కలిగి ఉంటుంది. అయితే మన అందరినీ సృష్టించినటువంటి సృష్టికర్త దేవుడు ఇంకా మన విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో ఒకసారి ఆలోచించండి. భూ సంబంధమైన తల్లే మన కోసం త్యాగబుద్ధి కలిగి తన సౌందర్యాన్ని పోగొట్టుకోవటానికి, అందాన్ని పోగొట్టుకోవటానికి ఎన్నో రకాల పరిస్థితులకు ఇష్టపడినప్పుడు మనల్ని పుట్టించినటువంటి దేవుడు మన గురించి ఆలోచించడా? శ్రద్ధ కలిగి ఉండడా? ఖచ్చితంగా మనకు ఆయన తోడై ఉన్నాడండి. నిత్యము ఆయన మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు. నా మటుకు నేను చెప్పగలుగుతాను, నా జీవితాల్లో ఎన్నోసార్లు కృంగిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి, దిగజారిపోయినటువంటి ఘట్టాలు ఉన్నాయి. ఇక నా జీవితమే ముగించుకుంటే బాగుండు అనేటువంటి సందర్భాలు వచ్చినాయి. ఈ లోకంలో ఎన్నో రకాల శ్రమలు, వేదనలు, పరిస్థితులు వచ్చినాయి. కానీ యేసు ప్రభువును ఎరుగక ముందు ఇలాంటి ఓదార్పు నాకు ఎక్కడా కనబడలేదండి. మనుషులు ఇచ్చే ఓదార్పు ఎంతసేపు అండి? ఆదరిస్తే ఎంతసేపు ఆదరిస్తారు? ఒక ఐదు నిమిషాలు ఆదరిస్తారేమో. నిత్యం వాళ్ళు మనతో ఉండరు కదా. కానీ ఎప్పటికీ మనతో ఉండేవాడు దేవుడు, ఎప్పుడు ఆదరించేవాడు దేవుడు, మనల్ని ప్రోత్సహించేవాడు దేవుడు, మన విషయంలో శ్రద్ధ కలిగినటువంటి వాడు దేవుడు. తల్లిదండ్రుల కంటే మిక్కుటంగా ఆయన మనల్ని ఆలోచిస్తాడు. ఎందుకంటే మనల్ని కన్నా తల్లిదండ్రులను కూడా ఆయనే పుట్టించాడు. వారి విషయంలో కూడా ఆయనే చింత కలిగి ఉన్నాడు, మన విషయంలో ఆయన చింత కలిగి ఉన్నాడు. కాబట్టి ఈరోజు ఈ వీడియో ద్వారా చూస్తున్న మీ అందరితో నేను ఒక మాట చెప్పగలుగుతాను. దేవుడు మీ విషయంలో శ్రద్ధ కలిగి ఉన్నాడు, ఆలోచన కలిగి ఉన్నాడు. అంతేకాదు, మీరు కృంగిన స్థితిలో ఉంటే దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు కూడా. తన వాక్యము చేత నిన్ను ఆదరిస్తాడు. ప్రోత్సాహకరమైన మాటల చేత నిన్ను ప్రోత్సహించి బలపరిచి ఆదరిస్తాడు. దేవుని వాక్యాన్ని వెతకండి, ఎన్నో ఆదరణకరమైనటువంటి మాటలు మీకు దొరుకుతాయి. అంతేకాదు, దేవుడు చెప్పినటువంటి మాటలు మనకెంతగా ప్రోత్సాహకరంగా ఉంటాయి. కాబట్టి ఈ రోజున దేవుడు చెప్పేటువంటి మాట ఒకటే, ఒకని తల్లి వారిని ఆదరించినట్లు నేను మిమ్మల్ని ఆదరిస్తానన్నాడు. ఆ ఆదరణకర్త ఈరోజు మనతో ఉన్నాడు, మనల్ని ఆదరిస్తున్నాడు. కాబట్టే ఈరోజు భూమి మీద మన జీవితం కొనసాగించబడుతుంది. లేకపోతే ఏ రోజునో ఆత్మహత్య చేసుకొని, లేకపోతే రకరకాల పరిస్థితుల్లోకి వెళ్ళిపోయి చనిపోవలసిన మనల్ని మన కన్న తండ్రి ఆయన పరిచయమై మన జీవితాలను బాగు చేసి ఈరోజు మనల్ని నిలబెట్టమే కాదు, మన ద్వారా అనేక మంది ఆదరించబడే విధంగా ప్రోత్సాహకరమైన మాటలు మనకు దేవుడు అందించి బలపరుస్తూ స్థిరపరుస్తూ నడిపిస్తూ ఉన్నాడు. నా ఆరంభపు దినాల్లో ఇలాగే నిజంగా దేవుడు మాట్లాడతాడంటే నాకు తెలిసేది కాదండి. దేవుడు వాక్యం ద్వారా మాట్లాడాడు. అలాగే దైవజనుడు shalem anna ద్వారా చాలాసార్లు దేవుని మాటల్ని విని ఆదరించబడ్డా, ప్రోత్సహించాడు. ఆరంభపు దినాల్లో అయితే చాలా కృంగిపోయినటువంటి దినాలు. అసలు నేను సేవ చేయగలుగుతానా, నేను పనికొస్తానా అని సేవ విషయంలో కూడా చింత కలిగి ఉన్నాను. నేను భౌతిక సంబంధమైన విషయంలో ఆలోచించినప్పుడు దేవుడు కార్యం చేశాడు. సేవా జీవితంలో కూడా నేను ఆలోచించినప్పుడు దైవజనుడి ద్వారా పలుమార్లు పలికి నిన్ను దేవుడు వాడుకుంటాడు, ధైర్యంగా ఉండని చెప్పి ధైర్యపరిచి ప్రోత్సహించిన ఘట్టాలు ఉన్నాయి. అది దేవుడే దైవజనుల్లో ఉండి నన్ను బలపరిచాడని నేను నమ్ముతున్నా. ఈరోజు మీ జీవితాల్లో కూడా రకరకాల శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, వ్యాధులు, రకరకాల సమస్యలు ఉండొచ్చు. అయితే దేవుడు చెప్పే మాట ఒకటే, నన్ను ఆశ్రయించండి, తల్లిలా తండ్రిలా నేను మీకున్నాను, మీ విషయమై నేను పట్టింపు కలిగి ఉన్నాను, మీ విషయమై నేను ఆలోచిస్తున్నా, మీ విషయమై నేను చింత కలిగి ఉన్నానని చెప్పి దేవుడు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ మాటలను బట్టి మనం ఆదరణ పొంది దేవుని పాదాలు ఆశ్రయిద్దాం. దేవుని దగ్గరే మనకు విశ్రాంతి, ఆనందము, సంతోషం కలుగుతాయి. కాబట్టి అందరూ దేవుణ్ణి ఆశ్రయిద్దాం. ఈ మాటలు ద్వారా మనందరం కూడా దీవించబడదుము గాక. ఆమేన్. అందరికీ వందనాలు.